మనం స్టార్ట్ చేసిన సినిమా రిలీజ్ అయ్యాక రిజల్ట్ ఎలా ఉండాలంటే సెకండ్ మూవీ కోసం పాన్ ఇండియా డిస్ట్రిబ్యూటర్స్ వెయిట్ చేయాలి, అడ్వాన్స్లు తీసుకోండి అంటూ క్యూ కట్టాలి. తీసేది ఎంత చిన్న సినిమా అయినా మేకర్స్ కంటున్న కలలు ఇప్పుడు అచ్చం ఇలాగే ఉంటున్నాయి. మరి ఫస్ట్ పార్ట్గా చిన్నగా స్టార్ట్ చేసి సెకండ్ పార్ట్కి పాన్ ఇండియా రేంజ్లో ఎదిగిన మేకర్స్ గురించి ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటున్నారు. Let's watch.
Nikhil హీరోగా చందు మొండేటి డైరెక్షన్లో కార్తికేయ సినిమా తెరకెక్కినప్పుడు అదొక మామూలు సినిమా కాకపోతే థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉన్న మూవీ. ఆ సినిమా కలెక్షన్లు చూశాక దిమ్మ తిరిగిపోయింది జనాలకి. సెకండ్ పార్ట్ని ఏకంగా పాన్ ఇండియా రేంజ్లో ప్లాన్ చేశారు మేకర్స్. మళ్ళీ అక్కడ కూడా ప్రూవ్ చేసుకుని కంటెంట్ ఉంటే సరిహద్దులు చెరిగిపోవడం గ్యారంటీ అని ప్రూవ్ చేసింది కార్తికేయ 2. ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ విషయంలో ఇదే ఫార్ములా రిపీట్ అవుతోందా అని ఆసక్తిగా చూస్తున్నారు జనాలు. అప్పటిదాకా చాక్లెట్ బాయ్ ఇమేజ్ ఉన్న రామ్ని పక్కా మాస్ హీరోలాగా మార్చి తెరకెక్కించిన సినిమా ఇస్మార్ట్ శంకర్. అంత ట్రాన్స్ఫర్మేషన్ ని జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారోననే దిగులు అక్కర్లేకుండా పోయింది పూరికి. గీసిన స్కెచ్ పక్కాగా వర్కౌట్ అవడంతో ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ ని పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. గూఢచారి పరిస్థితి కూడా ఇంతే. అడివిశేష్ హీరోగా నటించిన ఆ సినిమా తెలుగు ఆడియన్స్ కి బీభత్సంగా నచ్చేసింది. జస్ట్ మల్టీప్లెక్స్ మూవీ అవుతుందనుకుని మొదట్లో టాక్ వినిపించిన మాస్ ప్రేక్షకుల్ని కూడా మెప్పించింది. దాని ఫలితమే ఇప్పుడు గూఢచారి సీక్వెల్ కి pan India range release planning జరిగింది.